బీహార్ రాష్ట్రంలోని ఉత్తర తూర్పు ప్రాంతం సీమాంచల్. ఇక్కడ ఓ ప్రత్యేక రాజకీయ శక్తి ఉంది. ముస్లిం ఓటర్లు ఈ ప్రాంత రాజకీయాల్లో కీలకమవుతున్నారు. ఏ పార్టీ నాయకుడైనా గెలవాలంటే ముస్లిం ఓట్లను పరిగణలోకి తీసుకోవాల్సిందే. సీమాంచల్ ప్రాంతంలో ముస్లిం జనాభా చాలా ఎక్కువగా ఉంది. ఉదాహరణకు కిషన్ గంజ్లో సుమారు అరవై ఎనిమిది శాతం ముస్లిం ఓటర్లు ఉన్నారు. కటిహర్లో నలభై మూడు నుండి నలభై ఐదు శాతం, అరారియాలో నలభై రెండు నుండి నలభై మూడు శాతం లాగా సంఖ్యలు ఉన్నాయి. ఇది సంఖ్య మాత్రమే కాదు, ప్రాంతీయ అసమానతలు, అభివృద్ధి, వలసలు ఈ ప్రాంతాన్ని ప్రత్యేకంగా మార్చాయి. ముస్లిం ఓటర్ల చరిత్ర, వారి విధానం పరిశీలిస్తే రెండు వేల పదిహేను ఎన్నికల్లో మహాగఠబంధన్ ముస్లిం ఓట్లలో సుమారు డెబ్బై నుండి ఎనభై శాతం మద్దతు పొందింది. కానీ వీరి మద్దతు ఎప్పుడూ స్థిరంగా లేదు. వర్గాల వారీగా, ప్రాంతాల వారీగా కూడా ముస్లిం ఓటర్లలో విభిన్నత కనిపిస్తోంది. ముస్లిం ఓటర్ల మద్దతును గెలవాలని వివిధ పార్టీలు ఎప్పటికప్పుడు వ్యూహాలను పన్నుతూనే ఉన్నాయి. బీహార్లో మొత్తం రెండు వందల నలభై మూడు అసెంబ్లీ స్థానాల్లో సుమారు నలభై స్థానాల్లో ముస్లిం ఓటర్లు ఇరవై ఐదు శాతం కంటే ఎక్కువ ఉన్నారని అంచనా. హైదరాబాద్కు చెందిన MIM పార్టీ సీమాంచల్లో ముస్లిం ఓటర్లను ఎక్కువగా ప్రభావితం చేస్తోంది. అయితే ముస్లిం ఓట్లను ఒకే బృందంగా చూసే దృష్టికోణం ఇప్పుడు మారుతోంది. MIM వల్ల ఓట్లు విడిపోయే అవకాశం ఏర్పడింది. ఇది ప్రధాన పార్టీలకు సవాల్గా మారింది. ప్రశాంత్ కిషోర్కు చెందిన జాన్ సురాజ్ పార్టీ వంటి కొత్త పార్టీలు కొత్త కొత్త పథకాలతో ముస్లిం ఓటర్లను విశేషంగా ఆకర్షిస్తున్నాయి. ఇది రాజకీయంగా కొత్త పరిణామాలకు దారితీస్తోంది. పార్టీలు ఇప్పుడు ముస్లిం ఓట్లను ఎంత పొందాలి, ఎలా పొందాలి అన్న అంశాలపైనే దృష్టి పెడుతున్నాయి.